Prathigatana T Vకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. భారత రాజకీయాలు ఎప్పుడు వేడెక్కినా పెనం మీదనే ఉంటాయి. ఎన్నికలు ఎదురుగా ఉన్నా, పదేళ్ల తర్వాత ఉన్నా పరిస్థితి మారదు. అలాంటి రాజకీయాలకు ఇప్పుడు బ్రేక్ పడింది. అందరూ భారత్ మాతాకీ జై అనే నినాదమే చేస్తున్నారు. దేశంలో రాజకీయాల పరంగా ఎన్ని విభేదాలున్నా దేశానికి సంబంధించి మాత్రం అందరూ ఒక్కటయ్యారు. ఎవరైనా ఒకరిద్దరు పాకిస్తాన్ దాడులకు వ్యతిరేకంగా మాట్లాడినా ప్రజలు వారిని పట్టించుకోవడం మానేశారు.
పహల్గాంలో జరిగిన దాడి చిన్నది కాదు. ఇరవై ఆరు మంది ప్రాణాలు మాత్రమే కాదు, అది భారతదేశ సార్వభౌమత్వాన్ని సవాల్ చేసిన ఘటన. మన భూభాగంలోకి వచ్చి ఉగ్రవాదులు చేసిన సవాల్ అది. అది కూడా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ వారం రోజుల ముందు హెచ్చరించి చేయించిన ఘో ఇలాంటి వాటిని ఉపేక్షించాలని ఏ దేశం అనుకోదు. ఇవాళ సైలెంట్గా ఉంటే రేపు మరో దాడితో వస్తారు. అలాంటి పని చేయకుండా ముందే వారిని లేపేయాల్సి ఉంటుంది. మసూద్ అజర్ కుటుంబం మొత్తం చచ్చిపోయింది. అప్పుడు వాడికి తాను చేస్తున్న ఉగ్రవాదం వల్ల జరిగిన నష్టమేంటో ప్రత్యక్షంగా తెలుస్తుంది. పాక్ ఉగ్ర శిబిరాలపై భారత్ చేసిన దాడులపై రాజకీయ పార్టీలన్నీ హర్షం వ్యక్తం చేశాయి. కాంగ్రెస్ పార్టీ సహా అందరూ సైన్యాన్ని ప్రశంసించారు. దేశం కోసం సాహసం చేసిన వైనాన్ని అభినందించారు. ఈ క్రికెట్ కోసం ఈ క్రెడిట్ కోసం ఏ ఒక్క పార్టీ ప్రయత్నం చేయడం లేదు. అది కూడా మంచి ప్రయత్నమే. దాడుల ఘనత మాదేనని చెప్పుకునేందుకు రాజకీయ నేతలు ప్రయత్నిస్తే అది రాజకీయం అవుతుంది. అందరూ ఈ విషయంలో దేశం ఫస్ట్ అనే రాజకీయం చేస్తున్నారు. ప్రభుత్వం అఖిల పక్షాన్ని పిలిచి అందరికీ ఏం జరిగిందో చెప్పింది కూడా. దేశ భద్రత అంశాల్లో ఏకతాటిపై ఉంటే తిరుగుండదు. దేశ అంతర్గత అంశాల్లో ఎన్ని రాజకీయాలు చేసుకున్నా సరే, కానీ భారత అంతర్గత భద్రతకు ముప్పు వస్తే మాత్రం సహించే ప్రశ్నే ఉండదు. సరిహద్దులు అలజడి రేపాలన్న ఆలోచన కూడా చేయకూడనంత బాగా సమాధానం ఇవ్వాలి. ఆపరేషన్ సింధూర్ అలాంటిదే. ఇది అంతటితో ఆగిపోతుందని అనుకోవడం లేదు. చివరి టెర్రరిస్టును చంపే వరకు అవిశ్రాంతంగా పనిచేయాలి. అప్పుడే ప్రపంచానికి భద్రత ఉంటుంది.